అందరికీ నమస్కారం. గోవులను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే, గోమాతలను రక్షిద్దాం అనే నినాదంతో కూడా లక్ష్మి గారు, ఒంగోలు నివాసి అయినటువంటి లక్ష్మి గారు గోవులను సంరక్షిస్తూ ఆ గోవుల గురించి కూడా ప్రజలందరూ కూడా తెలియజేస్తూ వినూత్న కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ మధ్యకాలంలోనే రవిప్రియ మాల్లో కూడా గోపూజోత్సవం నిర్వహించడం జరిగింది. ఆ ప్రాముఖ్యతను కూడా తెలియజేస్తూ gopooja చేస్తే ఎలాంటి భోగభాగ్యాలు కానీ ప్రజలు ఎలాంటి సుఖ సంతోషాలు పొందుతారు అనేది కూడా మేడం గారు చెప్పడం జరిగింది. ఆమెకి ఈ ఆలోచన ఎలా రావటం జరిగింది, అసలు ఈ gopooja మహోత్సవం ఏంది, గోవులను సంరక్షించుకునేటువంటి పద్ధతిని ఆమె ఎంచుకోవటానికి గల కారణాలు ఏంది, తదితర విషయాలు మనం లక్ష్మి గారితో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం గారు, మీరు ఒక లెక్చరర్గా విద్యార్థులకు కూడా విద్యా బోధనలు నేర్పిస్తూ మూగ జీవాలను సంరక్షిస్తూ కూడా మీరు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో కూడా gopooja కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. అది గ్రాండ్ సక్సెస్ అయింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మనకి ఈ గోవుల సంరక్షణకు మీరు ప్రజల్లోకి అవేర్నెస్ ఎలాంటి ప్రోగ్రామ్స్ చేయదలుచుకున్నారు?
Thank you. ప్రధానంగా ముందు నా జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులకు కృతజ్ఞతలు చెప్పుకోవాలా. ఎందుకంటే ఇటువంటి ఆలోచన నాకు రావాలి అంటే ఇది కేవలం నా తల్లిదండ్రుల వల్లే నాకు వచ్చిందని నేను చెప్పాలా. తర్వాత ఈ gopooja కార్యక్రమాలు ఎందుకు నిర్వహించాలి అనుకున్నానంటే, గోమాత ముక్కోటి దేవతలను కలిగి ఉంది, గోమాత వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి అని అందరికీ తెలుసు. కానీ అది రోజు రోజుకి ముందుకు రాకుండా అనే పరిస్థితి వచ్చేసింది. దానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు. గోవుని ఇంటి దగ్గర చాకాలనేటువంటి అభిమానము, ప్రేమ ఎన్ని ఉన్నప్పటికీ పరిస్థితులు అనుకూలించడం లేదు. కాబట్టి దీనికి ఎవరి ఇది కాదు, అయినా కూడా నేను ఒక ఆలోచన తీసుకొచ్చుకున్నా. ఎందుకంటే ఎవరి వల్ల కాదు అనే దానికంటే కూడా ఎవరమైనా ఏదైనా చెయ్యగలం అనేది చూపించాలి అనేటువంటి ఆలోచన నాకు వచ్చింది. అందుకనే నేను అవేర్నెస్ తీసుకురావడానికే చాలా కాలేజెస్లో, స్కూల్స్లో, టెంపుల్స్లో కూడా నేను హోమాలు నిర్వహిస్తున్నాను, గోపూజలు నిర్వహిస్తున్నాను. మొన్న శుక్రవారం 22వ తారీఖున మన రవిప్రియ మాలులో కూడా gopooja కార్యక్రమం నిర్వహించాను. మన సారు సమక్షంలో, రవి సార్ సమక్షంలో నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రధానంగా వారు మన పవన్ కళ్యాణ్ సారు అభిమానులు, మేము కూడా ఇంకా అభిమానులు. మా బాబోళ్ళు ఇద్దరు యుఎస్లో ఉంటారు, వెంకట రత్నదీప్, వెంకట సాయి ప్రఖ్యాత్, వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ సార్ అభిమానులు. కాబట్టి పవన్ కళ్యాణ్ సారు గోవుల్ని ఎంత ప్రేమగా చూస్తారని మాకు చాలా తెలుసు. కాబట్టి వారిని కూడా స్ఫూర్తిగా తీసుకొని నేను ఈ గో పూజల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ఈ గోపూజలు నిర్వహించడమే కాదండి, దీన్ని మనము ఎట్లా డెవలప్ చేయాలి, గోమాతని, గోవధని ఎలా నిర్మూలించాలి అని కూడా నేను ఒక పెద్ద ఆలోచనతో ఉన్నానండి. అదేంటంటే దేశవ్యాప్తంగా 50,000 గోశాలలు ఓపెన్ చేసి 50 లక్షల గోమాతలతోటి ఒక్కొక్క గోశాలలో 100 గోమాతలు ఉండేలాగా. అయితే ఈ 50,000 గోశాలలు ఎవరు ఓపెన్ చేయాలా ఏంటి ఇదంతా కూడా నేను వివరించగలను, కాకపోతే మీకు బ్రీఫ్గా చెప్తున్నాను. సో 50,000 గోశాలలు ఇంకా 2-3 ఏళ్లకి 1,00,000 గోశాలలు అవుతాయండి. సో ఈ విధంగా మనం గోమాతల్ని మనం రక్షించగలడానికి విధానం ఇదే అని నాకు అర్థమైంది. అందువల్ల నేను ఈ ప్లాన్ పెట్టుకున్నాను. తర్వాత ఈ విషయం మన గౌరవనీయులైన పవన్ కళ్యాణ్ సార్ నుండి మోదీ గారి దగ్గర కూడా వెళుతుంది అనేటువంటి ఆశతోటి ఈ కార్యక్రమాన్ని చేయడం నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ విషయాన్ని మన పవన్ కళ్యాణ్ సార్ దగ్గరికి వెళ్ళాలని నేను ఎంతో ఆశిస్తున్నాను. తర్వాత వారి దగ్గర నుంచి మోడీ గారి దగ్గరికి కూడా వెళ్తే మనకి ఈ సక్సెస్ఫుల్ అవుద్ది ఈ కార్యక్రమం అనేది నాకు పూర్తి నమ్మకం ఉంది.
విశ్వమాత సోషల్ సర్వీస్ సొసైటీ నుంచి కూడా బాబు వెంకట రత్నదీప్ గారు కూడా ఈ మధ్యకాలంలో మీరు పి గుడిపాడు దగ్గర కూడా ఒక ప్లేస్ తీసుకొని అక్కడ గోవులను సంరక్షిస్తూ అక్కడ గోవులను కూడా పెంచుతూ కూడా మీరు అనేక కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మీకు ప్రభుత్వం నుంచి కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి కానీ ఎలాంటి ప్రోత్సాహం ఇస్తే మీరు ఇంకా గోవులను ఎక్కువ అక్కడ ఉత్పత్తి చేసేదానికి కానీ ఎలాంటి సమకూర్చేదానికి కానీ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
50,000 గోశాలలు 50 లక్షల గోమాతలతోటి అని అంటే ఇది చాలా పెద్ద కార్యక్రమం అండి. కాబట్టి గవర్నమెంటు మనకి ప్రధానంగా భూమి కావాలండి, ల్యాండ్ కావాలి. ల్యాండ్ ఉంది. తర్వాత ఏంటంటే ప్రతి డిస్టిక్ కూడా గోవుకు సంబంధించినటువంటి బ్యాంక్స్ మాత్రమే ఓపెన్ చేయాలి, ఇంకా వేరే విధంగా ఉండకూడదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు మన షూరిటీ అడుగుతారు, మన గోవు లోన్ ఇప్పిస్తాం అనుకోండి, మీ షూరిటీ ఏందంటారు. మనకు రేపు షూరిటీ ఏంటంటే మన గోవే మనకు షూరిటీ. సో ఆ విధానంగా ఒక ఉద్యమాన్ని తీసుకురావాలండి మనం. ఈ కార్యక్రమాలు మనం నిర్వహించాలి అంటే ఈ 50,000 గోశాలలు దేశవ్యాప్తంగా మనం ఓపెన్ చేయాలి అంటే ఇది ఒక ఉద్యమం అండి. సో ఇది గవర్నమెంటు మన ఈ ఐడియాని విని ఇది ఎలా మనం చేస్తే ఇది సక్సెస్ అవుతుంది అని కూడా వాళ్ళకి నేను చాలా క్లియర్గా నేను అన్నీ చెప్పగలనండి. దాని మీద ఆదాయం ఎంత, నష్టం అనేది ఉండదండి. ఆదాయం ఎంత, ఎలా చేయాలి, ఎవరు చేయాలి, సో చేసినందువల్ల బెనిఫిట్స్ ఏంది, మనం ప్రకృతికి ఎటువంటి లాభాన్ని అందిస్తాము, రాబో తరాల వాళ్ళకే కాదండి, మనం ప్రజెంట్లో ఉన్న మనకి కూడా ఎలాంటి వైరస్లు మనం సోకకుండా, ఎటువంటి మానసిక స్థితులు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కూడా ఎటువంటి లాభం మనం గోమాత వల్ల పొందుతామనేది నేను చాలా క్లియర్గా నేను చెప్పగలనండి. అవన్నీ కూడా నాకు పవన్ కళ్యాణ్ సారు ఒకరోజు నన్ను వారు రమ్మని చెప్తే అప్పుడు నేను వారికి చాలా క్లియర్గా నేను A to Z వారికి క్లియర్గా ఈ పిక్చర్ ఇవ్వగలనండి. సో ఇలాంటివి నేను చేయాలని అందుకే నిర్ణయించుకున్నాను. గవర్నమెంట్ నుంచి ఇటువంటి హెల్ప్ నాకు కావాలండి. అది
ఒక గోవును గనక మన పరిసరాల్లో పెంచుకున్నట్లయితే మనకు కలిగేటువంటి సంపద కానీ, మనకి ప్రకృతి నుంచి మనకి ఎలాంటి ఐశ్వర్యం కానీ తదితర గోవును మనం పెంచుకుంటే కలిగేటువంటి లాభాలేంటి?
గోవును పెంచుకుంటే లాభాలేంటి, నష్టాలేంటి అనేది మనకి పూర్వం నుంచి అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు ఆరోగ్యం లేదు, ఐశ్వర్యం లేదు, మానసిక స్థితులు బాగలేవు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే తల్లిని బిడ్డ చూసే పరిస్థితి లేదు, బిడ్డని తల్లి చూసే పరిస్థితి లేదు, ప్రేమలు లేవు, అనురాగాలు లేవు, ఒక ఆర్థికంగానే ఆలోచిస్తున్నారు. కాబట్టి మనం దీని అన్నిటికీ కారణాలు ఏంటి అని అంటే ఒక గోమాతను మనం సంరక్షించకపోవడమే వీటన్నిటికీ కారణం అని నేను ప్రధానంగా చెప్పగలను. ఈరోజు గోమాత, భూమాత, స్త్రీమాత అన్నారు. అంటే ఫైనల్గా గోమాత ఇంత గొప్ప తల్లి, 3 కోట్ల ప్రజలు, దేవతలు కలిగి ఉన్నటువంటి, ముక్కోటి దేవతలు కలిగి ఉన్నటువంటి గొప్ప తల్లి గోమాత. అయినా కూడా ఆ తల్లికి నోరు అనేది లేదు. కాబట్టి ఈరోజు గోవధ చూస్తుంటే చాలా అసలు అది చెప్పుకోవడానికి కూడా లేనటువంటి పరిస్థితిలో గోవధ జరుగుతుంది. అది మీకు తర్వాత నేను చెప్తాను. మరి దీన్ని నిర్మూలించాలంటే ఎవరు ముందుకు రావాలి అంటే స్త్రీమాత ముందుకు రావాలి. ఏమండి? సో స్త్రీ ఏం చేయగలదు అంటే ఎస్, స్త్రీనే చేయగలదు. ఎందుకంటే మనకు నోరుంది, మనం ఒక మాట చెప్పగలం, ఇది మంచి ఇది చెడ్డు అని చెప్పగలం. గోమాతను రక్షించినందువల్ల మనకు కలిగేటువంటి బెనిఫిట్స్ ఏందో కూడా స్త్రీమాతకు తెలుసు. కానీ మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం. కానీ నెగ్లెక్ట్ చేస్తున్నాం అంటే దానికి కారణాలు ఉన్నాయి. ఆ కారణాలను పూరించడానికే నేను ఈరోజు 50,000 గోశాలలు నిర్మించాల దేశవ్యాప్తంగా అనేది. అది ఎలా చేయాలో కూడా ఏ స్త్రీమాతకి ఇబ్బంది లేకుండా, ఎవరికి ఇబ్బంది లేకుండా మన గవర్నమెంట్ కొంచెం సహకరిస్తే నేను ఆ 50,000 గోశాల ఎలా ఓపెన్ చేయాలో నేను క్లియర్ పిక్చర్ ఇవ్వగలను. అది మన పవన్ కళ్యాణ్ సార్ గారికే నేను విన్నవించుకోదలుచుకొని ఉన్నాను. దయచేసి ఇది విని సారు స్పందిస్తారని నేను చాలా సంతోషంగా ఉన్నాను.
విశ్వమాత సోషల్ సర్వీస్ సొసైటీ నుంచి కూడా మనకి వెంకటరత్నదీప్ ఎన్ఆర్ఐ గారు దాదాపుగా ఈ గోవుల సంరక్షణ కూడా ఆయన పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడుస్తూ కూడా మనకి గుడిపాడు దగ్గర కూడా ఒక ఫామ్ తీసుకొని అక్కడ గోవులు సంరక్షిస్తూ గోవులను ఉత్పత్తి పెంచేదానికి కూడా వారి మదరు లక్ష్మి గారు కూడా చర్యలు తీసుకోవటం జరిగింది. వీళ్ళ ప్రాణం అంతా గోవులే. సో సనాతన ధర్మ పరిరక్షణకు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి సిద్ధాంతాలు, ఎలాంటి ఆలోచన విధానం ఉందో లక్ష్మి గారి ఫ్యామిలీ, బాబు వెంకటరత్నదీప్ గారు కూడా ఆ వైపుగా కూడా ప్రయాణిస్తూ ఉన్నారు. వారు కూడా మరి మన భారతదేశానికి వచ్చినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసి మళ్ళీ జనసేన పార్టీలో ఆ సిద్ధాంతాలు నచ్చినాయి ఆయనకి, ఆయన కూడా జనసేన పార్టీ తీర్థం పుచ్చుకొని కూడా ఈ గోవుల సంరక్షణకు సంబంధించి వారు కూడా లక్ష్మి గారి దగ్గర కూడా దానికి సంబంధించి ఈ 50,000 గోశాలలు ఎలా నిర్మించాలి, వాటి సంరక్షణ దానికి సంబంధించి కూడా లెక్చరర్గా కూడా ఆమె ఇక్కడ విధులు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి దానికి సంబంధించి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దీన్ని కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కనుక, జనసేన పార్టీ నాయకులు కనుక ఆమె చేసేటువంటి ఈ ఉద్యమంలో కూడా వారందరూ భాగస్వామి అయ్యి రాబోయే రోజుల్లో కూడా లక్ష్మి గారికి తోడుగా ఉంటే గోశాలలు సంరక్షించడమే కాదు, రాబోయే రోజుల్లో 50,000 గోశాలలు నిర్మించడంతో పాటు మరిన్ని ఇంకా గోవులను రక్షించేందుకు కూడా, గోమాతలను కాపాడేందుకు కూడా ఆమె మరో ముందడుగు వేస్తుందని కూడా P5 media మనస్ఫూర్తిగా కోరుతుంది. లక్ష్మి గారికి ఇక్కడ కావాల్సిన సపోర్టు జనసేన పార్టీ నాయకులందరూ కూడా ఆమెకు అండగా ఉండి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి తీసుకెళ్లే క్రమంలో ఆ సేవలను గుర్తించి అధినేత పవన్ కళ్యాణ్ గారితో కూడా ఆమెకు అపాయింట్మెంట్ ఇప్పించి ఆమె సేవలను గుర్తించాలని కూడా P5 media మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. కెమెరామెన్ ప్రశాంత్, రత్నం, P5 media, Ongole.